Hello, good evening all. ఈరోజు అయితే మనం గోధుమ పిండితో చల్ల పునుగులు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం, ఓకేనా? దానికోసం ముందుగా ఒక మెజర్మెంట్ కప్ తీసుకోండి. దాంతో 2 కప్పులు గోధుమ పిండి, అలాగే 1 కప్పు కమ్మని పెరుగు తీసుకోవాలండి. ఈ పిండి మొత్తం కూడా వాటర్తో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండి అయితే కలపాలండి. పిండి గట్టిగా ఉండకూడదు, అలాగే అంత లూజ్గా కూడా ఉండకూడదండి. మీడియంగా ఉండాలి కన్సిస్టెన్సీ అనేది, ఓకేనా? నాకు ఇది మొత్తం కలపడానికి 1 కప్పు వాటర్ అయితే సరిపోయాయండి. ఈ పిండి మొత్తాన్ని కూడా బాగా ట్యాప్ చేస్తూ కలపాలండి. ఇంకా టేస్ట్ తగ్గట్టు సాల్ట్, అలాగే కొంచెం జీరా యాడ్ చేసుకొని పిండికి 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ రెస్ట్ ఇవ్వాలండి. ఆ తర్వాత ఎప్పుడైతే మనం పునుగులు వేసుకోవాలనుకుంటామో అప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేసుకొని కొంచెం సోడా ఉప్పు యాడ్ చేసుకున్నామంటే పునుగులు అనేది క్రంచీగా క్రిస్పీగా చాలా బాగా వస్తాయండి, ఓకేనా? ఇంకా ఆయిల్లో కొంచెం కొంచెం వేసుకుంటూ ఆ తర్వాత టర్న్ చేసుకుంటూ ఈవెన్గా అన్నీ కాల్చుకోవాలండి. టమాటా చట్నీ అయితే టేస్ట్ అద్దరిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. And do subscribe my channel. Thank you for watching. Bye bye.